ఆ మధ్య ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక మాట అన్నారు, పెద్ద వైరల్ అయింది అది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్ని లక్షల కోట్లు వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చినాయి, అన్ని ఎంఓయూలు అయిపోయినాయి, ఇన్ని ఎంఓయూలు అయిపోయినాయి అని పెద్ద భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తే ప్రపంచంలో ఉన్న కంపెనీలన్నీ ఆంధ్రాలోనే ఉండాలి, అవన్నీ అబద్ధాలు తప్పితే నిజాలు కావు, చంద్రబాబు నాయుడు గారు చెప్పే అన్ని అబద్ధాలే అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అన్నారు. పెద్ద వైరల్ అయింది ఆ వీడియో. సరిగ్గా కేసీఆర్ గారు ఎగ్జాక్ట్గా ఈరోజు ప్రెస్ మీట్లు అదే అన్నాడు. ఈరోజు ప్రెస్ మీట్ గురించిలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్న కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్య అన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, ఇన్ని ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి అని చెప్పి మొన్న ఎకనామికల్ ఫోరం గురించి చెప్తా, అసలు ఈ దరిద్రానికి ఆద్యుడే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఈ దేశంలోని పెట్టుబడులు అన్నీ వచ్చినాయి, ఇన్ని వచ్చినాయి అని చెప్పి ఆ సమ్మిట్ పెడతా ఉంటాడు. నిజానికి ఇరవై లక్షల కోట్లు వచ్చినాయి అని చెప్పి ఇంతకుముందు వైజాగ్లో పెట్టిన పెట్టుబడులు ఏడొచ్చినాయి, ఆంధ్రప్రదేశ్ ఏంది? అసలు చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న ఎంఓయూలు ఏంటి తెలుసా? ఈ పచ్చళ్ళు అమ్మే వాళ్ళే, వాళ్ళే వీళ్ళే, ఆ చిన్న పని చేసే వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి ఎంఓయూలు చేసుకొని అసలు ఇట్లా పాడు చేసి పడేశాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు. అంటే ఈ మధ్య కూడా మన దగ్గర చంద్రబాబు నాయుడు గారు పదమూడు లక్షల కోట్లు వచ్చినాయి, పద్నాలుగు లక్షల కోట్లు వచ్చినాయి, పదిహేను లక్షల కోట్లు వచ్చినాయని ఎట్టబడితే అది చెబుతారు. కానీ రియాలిటీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెట్టుబడులు ఎప్పుడు రావు. మనకు గుర్తు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ నర్సాపేటలో ఎవరో చెప్పులు కుట్టే వాళ్ళకి సూటు బూటేసి చంద్రబాబు నాయుడు గారు ఎంఓయూలు చేసుకున్నారు. చెప్పుల ఫ్యాక్టరీ పెడుతున్నారు ఐదు అని, నేపాల్ నుంచి వచ్చాడు ఐదు అని చెప్పి ఇంకొకలాగా ఎట్లా ఇవన్నీ జనాలు అప్పుడు భయభ్రాంతులకు గురి చేశారు. ఏం స్వామి ఇంత దారుణమా, ఇలా కూడా అయిద్దా అని చెప్పి. సరిగ్గా కేసీఆర్ గారు అదే చెప్పారు, ఈ దరిద్రానికి ఆద్యుడే చంద్రబాబు నాయుడు గారు. అన్ని లక్షల కోట్లు వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చినాయి అని చెప్పి పెట్టుబడుల గురించి జనాలను విపరీతం బ్రెయిన్ వాష్ చేస్తాడు. రియాలిటీ పెట్టుబడులు అంత ఏం ఉండవు. చంద్రబాబు నాయుడు గారు చెప్పే పెట్టుబడులు వస్తే ఆంధ్రప్రదేశ్ ఎట్టెందుకు ఉంటుంది, ఎట్టెందుకు ఉంటుంది, ఇటు ఉండదు కదా. ఇంకా క్లియర్గా కేసీఆర్ గారు చెప్పారు, ఒక ముఖ్యమంత్రితో అంట కేసీఆర్ గారు భేటీ అవుతున్న సందర్భంలో మాకు ఈ మధ్య పద్నాలుగు లక్షల కోట్లు పెట్టుబడి వచ్చినాయి ఐదు అని ముఖ్యమంత్రి గారు చెబుతూ, ఏంటండి నిజంగా పద్నాలుగు లక్షల కోట్లు వచ్చినాయంటే అవన్నీ అబద్ధం, అవన్నీ ఏముండవండి, ఎవరు పైన చూపించడం అన్నారంట స్వయంగా ఒక ముఖ్యమంత్రి గారు. కేసీఆర్ గారితో ఉత్తర ఉత్తర భారతదేశానికి చెందినటువంటి ఒక ముఖ్యమంత్రి గారు స్వయంగా అన్నారంట. ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు అంటే మనకి ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉంటాయి నిజంగా చెప్పండి. మొన్న కూడా పెట్టాడు పదమూడు లక్షల కోట్లు వచ్చినాయి, పద్నాలుగు లక్షల కోట్లు వచ్చినాయి అంటే జగన్ గారి హయాంలో ఉన్న పెట్టుబడులే మళ్ళీ తీసుకొచ్చి ఈయన అయ్యే తిప్పి తిప్పి ఫేక్ ఎంఓయూలు అన్నీ చూపిస్తాడు. ఫేక్ ఎంఓయూలు సింగపూర్ తోటి ఎంఓయు ఐదు అని మొన్న చెప్పాడు. అసలు ఏంటి ఆ సింగపూర్తో ఎంఓయు అని చూస్తే మన దగ్గర నుంచి విశాఖ సారీ విజయవాడ గన్నవరం నుంచి సింగపూర్కి ఫ్లైట్, ఆ ఫ్లైట్ మన దగ్గర నుంచి ఎగిరేలాగా ఒప్పందం, అది ఎంఓయు అంట. దానికి కూడా ఆ ఏవియేషన్ మినిస్టర్ పక్కన ఉంటే ఈ లోకేష్ గారి చేత ఎంఓయు పట్టుకొని ఇచ్చారు. ఇంకా దిమ్మ తిరిగే ట్విస్ట్ ఏంటంటే ఆ ఫ్లైట్ ఎగరటానికి ఎన్ని సీట్లు అయితే ఖాళీలు ఉంటాయి చూడండి, ఆ సీట్లకి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున డబ్బులు కట్టేటట్టు ఆ ఫ్లైట్కి.
ఆ సీట్లు సపోజ్ సమ్ ఎక్స్ సీట్లు ఉన్నాయి అనుకోండి, సపోజ్ వంద సీట్లు ఉన్నాయి, ఆ వంద సీట్లు పది మంది ఎక్కారు, తొంభై సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఆ తొంభై సీట్లు మనం డబ్బులు పే చేస్తాడు గవర్నమెంట్ తరఫున. అంత దుల. అది కూడా ఒక ఎంఓయు, అది కూడా ఒక ఎంఓయు. ఇట్లాంటి ఎంఓయూలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి. ఫేక్ ఎంఓయూలు, ఫేక్ మాటలు, ఫేక్, అంతా ఫేక్. ఈ ప్రభుత్వం చెప్పే మాటలన్నీ ఫేక్. పక్క రాష్ట్రం వాళ్ళు కూడా మనల్ని చూసి నవ్వేలాగా. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసుకునే ఎంఓయూలు ఇప్పుడు ఏదైతే రిలయన్స్ వాళ్ళు మన దగ్గర మా దగ్గర పెట్టారు, ఈ బయోగ్యాస్ ప్లాంట్స్ ఏదైతే అరవై మూడు వేల కోట్లు అప్పుడు చేసుకునే అప్పుడు చేసుకునే ఇంకా రీన్యూ ప్రాజెక్ట్ అని చెప్పి లోకేష్ గారు పెద్ద అనౌన్స్మెంట్ అంటే అది మన గవర్నమెంట్లో చేసుకుందే. టా టీసీఎస్ వాళ్ళు మన గవర్నమెంట్లో, కాన్సిగెంట్ వాళ్ళు మన గవర్నమెంట్ మన గవర్నమెంట్లోనే. వీళ్ళు తెచ్చింది ఏంది? ఇంకా ఇన్ఫోసిస్ ఆల్రెడీ మన గవర్నమెంట్ రన్ అయిపోతూ ఉంది, వచ్చింది రన్ అయిపోతూ ఉంది. వీళ్ళు తెచ్చింది ఏంది? ఒక్క పెట్టుబడి. Adani data centre Google Google అని భజన చేయించారు ఆదాని వాళ్ళు పెట్టుబడి పెడుతుంటే. ఇంకేమొచ్చింది ఇంకా? విత్రం అంటే ఆయన వెళ్ళాడు వేసాడంట, ఆయన వెళ్ళి లోకేష్ గారు వెళ్ళి వేసాడంట, అది పెద్దదైందంట. మరి గూగుల్ సీఈఓతో మాట్లాడుతుంటే కనీసం కూర్చోబెట్టి టీయో కాఫీ కూడా ఇవ్వలేదుగా ఆడ అమెరికాలో. సరే టీయో కాఫీ కాకపోతే వాళ్ళ వాళ్ళకి ఏదైనా కనీసం బ్రేక్ఫాస్ట్ లంచ్ లేకపోతే ఏదో మీటింగ్లో కూర్చోలేదు. మరి ఏనేసిన విత్తనం మరి అంత ఫెయిల్ అయిపోయిందా? సుందర్ పిచ్చైతోడు కనీసం కూర్చోమని కూడా చెప్పలేదా? మళ్ళీ ఏడొచ్చి అసలు పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద మాటలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సంబంధించి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఆల్రెడీ శుభాకాంక్షలు కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ ప్రెస్ మీట్లో కేసీఆర్ గారు అన్నమాట ఇప్పుడే అన్న జస్ట్ అంత ఒక పది నిమిషాల క్రితం, అది తర్వాత వైరల్ అయిపోద్ది నేను ఆటోమేటిక్గా.